మానవుని యొక్క జీవితం పుట్టుక, పెళ్లి, చావు అనే బంధాలతో ముడిపడి ఉంది. ప్రతి మానవునికి మూడు దశలు: బాల్య దశ, యవ్వన దశ, వృద్ధాప్య దశ. ఈ దశలు అనేటివి కాలక్రమేణా కొనసాగుతూ చివరికి వృద్ధాప్యానికి రాగానే ఏదో ఒక జబ్బుతో అతడు మరణించడం జరుగుతుంది. మనిషి పుట్టగానే వేడుకలు జరుపుతారు. ఎందుకంటే మన ప్రపంచంలోకి ఒక మానవ జీవి అడుగుపెట్టింది అనే జ్ఞాపకార్థంగా అతనికి ట్వంటీ ఫస్ట్ డే కార్యక్రమము, తర్వాత వన్ ఇయర్ బర్త్డే అని జరుపుతారు. అంటే ప్రపంచంలో అతనికంటూ ఒక గుర్తింపు ఉండాలి, మా కుటుంబంలో ఒక మనిషి ప్రపంచానికి వచ్చాడు అనే గుర్తింపు కారణం. అదేవిధంగా ఆ అబ్బాయి, అమ్మాయి ఎవరైనా కానీ యుక్త వయసు రాగానే పెళ్ళి అనే పేరుతో అతనికి సంసార జీవనం అనేది చేపట్టడానికి కార్య వివాహ కార్యక్రమాలు చేపడతారు. పెళ్ళి అనగానే చాలామంది సంతోషంగానే ఉంటారు. ఎందుకంటే ఒక ఎక్కడో తెలియని అమ్మాయి అబ్బాయి ఇద్దరు కలిసి సంసార జీవనం కొనసాగించి వాళ్ళు జీవితాంతం కలిసి తోడు నీడగా ఉండడానికి వివాహం అనేది జరుపుతుంటారు. వివాహం అనేది కొందరికి చాలా అదృష్టంగా ఉంటుంది, మరి కొందరికి దురదృష్టకరంగా ఉంటుంది. ఎందుకంటే వివాహాలు జరిపిస్తున్నారు వరకట్న పేరున అమ్మాయి తరపున వాళ్ళు అబ్బాయికి ఎంతో కొంత రూపేణ అతని కట్నం పేరుతో ఇచ్చి అమ్మాయిని సాగనంపుతున్నారు. కొంతమంది నేను ఏం చెప్తున్నా అంటే కట్నం పేరుతో ఇస్తున్నారు. అదే కట్నం అనేది ఒక మధ్యతరగతి స్థాయి వారికి ఇచ్చినప్పుడు అది అమ్మాయి లేదా అబ్బాయి పేరు మీద, ఇద్దరి పేరు మీద బ్యాంకులో డిపాజిట్ డబ్బులు చేసి మామూలుగా పెళ్లి కార్యక్రమాలు జరిపిస్తే అతని జీవితం అనేది ఆర్థిక ఇబ్బంది లేక సాఫీగా కొనసాగుతుంది. అది పెళ్ళి అనే కార్యక్రమంతో ఉన్న డబ్బంతా ఖర్చు చేసి వివాహానికి బంధువులందరినీ పిలిచి భోజనాలు పెట్టి బాగా తంతు కార్యక్రమం అంతా ఉన్న డబ్బంతా వృధా చేస్తారు. ఒక ఆరు నెలల తర్వాత వాళ్ళ లోపల భార్యాభర్తల ఇద్దరి మధ్య ఆర్థికంగా మనస్పర్ధలు ఏర్పడతాయి. ఏదో ఒక ప్రాబ్లమ్స్ వాళ్ళిద్దరి మధ్యలో తగాదాలు అనేది తలెత్తాయి. అది దాదాపు వంద శాతంలో ఎనభై శాతం మందికి ఇటువంటి సమస్యలే ఎదురవుతున్నాయి. ఎందుకంటే ఆర్థిక ఒడిదుడుకుల కారణంగానే అమ్మాయి లేదా అబ్బాయి ఇద్దరి మధ్య గొడవలు అనేవి జరుగుతున్నాయి. ఒక అమ్మాయి ఆర్థికంగా ఆమె తట్టుకోలేనప్పుడు అబ్బాయిని వదిలించుకోవడానికి అతని మీద ఏదో ఒక సాకుతో పరిష్కారం చేసుకొని విడాకులు ఇవ్వడానికి సిద్ధపడుతుంది. ఏ విధమైన సాకు అంటే ఆర్థికంగా అని చెప్పుకోలేక అతడు సంసార జీవనానికి పనికిరాడు అనే ఒకే ఒక అంటే ఆయుధం, వాళ్ళకున్న ఆయుధం అదొకటే చెప్పుకొని బయటపడడానికి ప్రయత్నాలు చాలా జరుగుతున్నాయి. పెద్దరికానికి వచ్చి పెద్ద మనిషి పెద్ద మనుషుల మధ్యలో సమస్యలో కూర్చోబెట్టినా కూడా అది ఒక ఈజీ మెథడ్ లాగా అయిపోయింది. అబ్బాయి చేత కానివాడు, సంసారానికి పనికిరాడని చెప్తున్నారు. కానీ వాళ్ళు ఇద్దరి మధ్యలో మనస్పర్ధలు అంటే ఎక్కడొచ్చాయి, ఏ విధంగా అమ్మాయి లోపమా అబ్బాయి లోపమా అని ఎవరూ తెలుసుకోవడం లేదు. సమాజంలో ఇట్లాంటి సమస్యలు చాలామందికి ఎదురవుతున్నాయి. తల్లిదండ్రులు కూడా ఆలోచించాలి, ఆర్థికంగా అబ్బాయి ఉన్నవాడా లేదా లేనివాడా, ఏ విధంగా అతనికి ఆస్తిపాస్తులు ఉన్నాయి, అమ్మాయి ఏ విధంగా సుఖపడుతుంది అనే విషయాలు అర్థం చేసుకుని అమ్మాయిని ఆ ఇంటికి ఇవ్వాలి. తర్వాత అమ్మాయి క్యారెక్టర్ కూడా తన అత్తను మామను తల్లిదండ్రులాగానే చూసుకోవాలి. అక్కడికి రాగానే అత్త మామను దూరం చేసే వాళ్ళు చాలామంది ఉంటారు, చాలామంది ఉంటారు. వందలో ఎనభై శాతం మంది ఉన్నారు. ఎందుకంటే తన అత్తను కూడా ఒక తల్లిలాగా చూసుకోవాలి. వాళ్ళ అమ్మ నాన్న నుంచి అతను దూరం చేయడానికి ప్రయత్నాలు చేస్తుంది. అట్లాంటి వాళ్ళు పెళ్ళిళ్ళు అనేది చేసుకోవద్దు. ఒక అనాథ వాడిని తీసుకొని వచ్చి పెళ్లి చేసుకోవాలి. ఆ అత్తమామ లేకుంటే అబ్బాయి వచ్చి ఈమెకు తాళి కట్టేవాడా? అది ఆలోచించరు. వాళ్ళు సంపాదించిన ఆస్తిపాస్తులు కావాలి, కానీ అక్కడ అత్తమామ వద్దు, వేరే సంసారం పెడతాం, కాపురం పెడతాం అని అంటుంటారు. అమ్మాయి తరఫున వాళ్ళు కూడా చెప్తారు. ఏ విధంగా ఆ విధంగానే చేస్తే బెటరు. అంటే తన కూతురి సౌకర్యం చూస్తున్నారు, తన కొడుకు విషయానికి వచ్చే వరకు వాళ్ళు వేరే సమాధానాలు చెప్తారు. ఇట్లాంటి కా కార్యక్రమాలు అనేవి చాలా జరుగుతాయి. పెళ్లి విషయానికి వచ్చింది. తర్వాత వృద్ధాప్య దశలో వృద్ధాప్య దశలో మనం ఎవరైనా కూడా చివరి స్థాయిలో ఉన్నప్పుడు చాలా ఏజ్ బారైపోయి తర్వాత మనం చేతకాని స్థాయిలో ఉన్నప్పుడు మన కొడుకులు కూడా సరిగా చూసుకోరు. మనకు సంబంధించిన ఆస్తిపాస్తులు అనేటివి వాళ్ళకి కావాలంటారు, కానీ మనం సరిగా దరి చేర్చుకోరు. దాని మరణానంతరం ఎన్నో కార్యక్రమాలు చేపడతారు. భో బంధువులను పిలిచి భోజనాలు పెట్టడం, పదవ రోజు సంవత్సరం ఇవన్నీ చేస్తుంటారు. ఉన్నప్పుడు అది రోగం వచ్చినప్పుడు ఎవరు కూడా ఒక డబ్బు కూడా ఖర్చు పెట్టరు, అతనికి తృప్తికరమైన భోజనాలు కూడా పెట్టరు. ఇది చాలా సమాజంలో జరుగుతున్న తీరు. కొడుకులు మారాలి, దాంతోపాటు కోడళ్ళు మారాలి. తల్లిదండ్రులు ఇవన్నీ విషయాలు చాలామంది తెలిసిన వాళ్ళే గుర్తుంచుకోండి. సమాజంలో జరుగుతున్నాయి, ఇవన్నీ జరుగుతున్నాయని నేను అందరి దృష్టిలోకి రావాలని అందరికీ తెలిసిన విషయాలే మళ్ళీ నేను చెప్తున్నాను. ఇది నిజమే కదా? అందరికీ ధన్యవాదాలు.